నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Hyundai creta అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Hyundai Creta 1.4 E plus variant అండి. 2017 మోడలు. 2017 మోడలు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉందట, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. హెడ్ లైట్స్ కూడా, హెడ్ ల్యాంప్స్ కూడా 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బానట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ ఒక 30% టైర్ ఉంది. Left side door complete original, running board perfect ఉంది. Body pillars complete original. Interior customized interior అండి. ఇది కంపెనీ నుంచి వచ్చినటువంటి ఇంటీరియర్ కాదు, ఇది కస్టమైజ్డ్. ఇదంతా కస్టమైజ్ చేపించారు. ఇది అక్కడ ఏదో పెళ్ళి అవుతున్నట్టుంది. కస్టమైజ్ ఇంటీరియర్ చేయించారండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, మాన్యువల్ ఏసీ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాం మీకు interior. Left side second door complete original, running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ ఉన్నాయి. ఈ టైర్ మామూలుగానే ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇక చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్ ఇక ఏ బండికైనా, ఢిల్లీ బండికి. Right side quarter panel punches complete original. Dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. Boot space కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. స్టెప్నీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. స్టెప్నీ టైర్ దాదాపు 90 to 95%గా స్టెప్నీ టైర్ ఉందండి. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్లు ఇది కూడా మామూలుగానే ఉంది టైరు. ఈ door complete original, running board perfect ఉంది. బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ ఏసీ వెంట్స్ ఉంటాయి. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment. ఇగో ఫోన్ మాట్లాడేది. ఇంటీరియర్ కస్టమైజ్డ్ ఇంటీరియర్ అండి ఇది. ఇదంతా కస్టమైజ్ చేయించుకున్నారు వీళ్ళు. నచ్చిన విధంగా చేయించుకోవచ్చు మీరు కూడా కావాలంటే. రీడింగ్ చూడొచ్చు, 68,295 కిలోమీటర్లు. స్టార్ట్ అయింది బండి. Gears manual gear box perfect ఉంది.
క్లచ్ కూడా ఫ్రీగా ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది. సెట్ చేసుకోవాలి, ఎఫ్ఎం మోడ్లో ఉంది, సెట్ చేసుకోవాలి. AC manual AC, AC chilled ఉంది. AC chilled AC. Roof కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఈ టైర్ ఒక 70-80% టైర్ ఉందండి ఇది. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ పర్ఫెక్ట్ ఉందండి, చాలా బాగుంది ఇంజన్. ఇంజన్ నాయిస్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. Right side apron complete original. Front portion మొత్తం కంపెనీ లేబుల్స్ యాజ్ complete original. Left side apron complete original. Bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Hyundai Creta 1.4 E plus 2017 model, 68,000 తిరిగింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 6,50,000 అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 6,50,000. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరు. Thank you for watching Genuine Cars Telangana. Channel subscribe చేసుకోండి.